Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి హోటల్ స్టైల్లో ఉప్మా. ఉప్మా అంటే పారిపోయేవారు కూడా హోటల్లో మాత్రం చాలా చక్కగా తినేస్తారు. మరి అంత కమ్మగా ఉంటే ఎవరైనా తింటారు కదండి. మరి అదే స్టైల్లో మనం కూడా ఇంట్లో ట్రై చేద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, కొన్ని కాజు ఇష్టం ఉంటే కాజు వేసుకోండి. తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ తరుగు, చిన్న సైజు ఉల్లిపాయ తరుగు వేసుకోండి. ఒక చిన్న క్యారెట్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక నాలుగు పచ్చిమిర్చిని పొడుగుగా కట్ చేసి వేసుకొని ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేయాలి. పచ్చిమిర్చి కొద్దిగా వేగేటప్పుడే కరివేపాకు ఆకులు, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసేయండి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పును వేసుకోండి. ఇక్కడ నేను టూ మెంబర్స్కి సరిపడా ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. శనగపప్పు వేసిన తర్వాత చిన్న సైజు టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి కలుపుతూ మగ్గించాలి. టమాటా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాతనే దీంట్లోకి మనము వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాలుగు గ్లాసుల వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఒక గ్లాసు రవ్వకి నాలుగు గ్లాసుల నీళ్ళ చొప్పున వేసుకోవాలి. అలా అయితే ఉప్మా జారుడుగా బాగుంటుంది. నాలుగు గ్లాసుల నీళ్లు వేసిన తర్వాత ఒక్కసారి కలిపేసి కొంచెమంతా కొత్తిమీర తరుగును, ఈ ఉప్మాకు సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టి వాటర్ను మరిగించుకోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టి మరిగించండి. ఇలా వాటర్ మరిగేటప్పుడు మూత తీసి సిమ్లో పెట్టుకొని ఒక గ్లాసు ఉప్మా రవ్వను యాడ్ చేసుకోండి. ఇక్కడ రవ్వను మనం ముందుగా వేయించాల్సిన అవసరం లేదు. ఇలా చేస్తేనే చాలా బాగుంటుంది. హోటల్లో అయితే ఇలాగే చేస్తారండి. రవ్వ వేసి కలుపుతూ ఇలా ఒక నిమిషం పాటు ఉడికించుతూ ఉండండి. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో టూ మినిట్స్ అలా వదిలేస్తే టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఉప్మా అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. అంతేనండి, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, హోటల్లో ఇలా సింపుల్గా చేస్తారు కానీ ప్రతి ఒక్కరికి చాలా ఇష్టంగా తింటారు కదా. మరి మీరు కూడా ఇలాగే సింపుల్గా టేస్టీగా ఉప్మాని ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వారు please subscribe my channel. Okay friends, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.